మతాలు మార్చుకోమని మేము ప్రకటించడం లేదు. యేసుని నమ్ముకోండి, మీ రోగాలు పోతాయి, మీ ఆర్థిక ఇబ్బందులు పోతాయి, మీ సమస్యలన్నీ తీరిపోతాయని మేము ప్రకటించడం లేదు. మీకు జీవితాన్ని ఇచ్చిన కన్న తండ్రి అయిన దేవుని గురించి మీరు తెలుసుకోవాలి. ఏ తండ్రి నుంచి మీరు వచ్చారో, ఆత్మలకు విభజింపబడి శరీరాలకు వచ్చారో, తిరిగి ఆయన యొద్దకు చేరే ఒకే ఒక మార్గాన్ని మేము ప్రకటిస్తున్నాము. ఆ సువార్త మీరు విని, ఆ సత్యాన్ని మీరు అనుభవపూర్వకంగా తెలుసుకుని మారు మనసు పొంది దేవుని రాజ్యంలో భూమి మీద బ్రతుకుతూ తర్వాత శాశ్వత కాలం మన కన్న తండ్రి అయిన పరలోక రాజ్యంలో ఆయనతో కూడా బ్రతికే గొప్ప భాగ్యాన్ని ఇచ్చే ఈ సువార్తను ప్రకటిస్తున్నామండి. మేము ప్రకటించే మతాలు కాదు. మతాలు అనుకుంటే మేమేమి చేయలేము. ఒకసారి సూర్యుడిని చూడు, నక్షత్రాలు చూడు, ప్రకృతిలో ప్రతిదీ చూడు. ఇవే ఇంత ఒక నక్షత్రం ఎన్ని కోట్ల రెట్లు సూర్యుడు కన్నా పెద్దదండి. నిజంగా అది ఆకాశం ఆయన కలగజేసినవి చూస్తేనే మన మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఆయన చేసిన సూర్యుడు వైపే 5 నిమిషాలు చూడలేవే. అలాంటి సర్వ సృష్టికర్త అయిన దేవుని గురించి నీవు తెలుసుకోవాలి. ఆయన నీకు జీవితం ఇచ్చాడు. ఆయన గురించి నువ్వు అవగాహన పొందుకోవాలి. తిరిగి నువ్వు ఆయనలో నుంచి ఆత్మగా బయటకు వచ్చి శరీరాన్ని ఎలా ధరించుకున్నావు, తిరిగి ఆయన యొద్దకు వెళ్ళాలి. అప్పుడు గనక నువ్వు ఆత్మరక్షణ పొందుకోకపోతే చాలా భయంకరమైన శిక్ష అనేది ఉంటుంది. శాశ్వత కాలం మరణము ప్రాప్తిస్తుంది. శాశ్వత కాలం యాతన పడే స్థలంలో ఉంటాం. మేము చెప్పే ప్రకటన సువార్త అనేది ఎంతో అద్భుతమైంది. మీకు శాశ్వత కాలం జీవితాన్ని ఇచ్చే సువార్త ఇది. ఏదో టెంపరీగా మీ రోగాలు పోతాయనో ఏవో పోతాయని మేము ప్రకటించడం లేదు. శాశ్వత కాలం సృష్టికర్త అయిన మన తండ్రి లోకంలో పరలోకంలో వెళ్ళే గొప్ప భాగ్యాన్ని తండ్రి కల్పించాడు తనకు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ద్వారా. ఆ సువార్తను మాత్రం మేము ప్రకటిస్తున్నాం. ఆ సువార్త కూడా యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచి పరలోకం వెళ్ళాడు. అదేవిధంగా క్రీస్తునందు విశ్వసించి దేవుణ్ణి కోసం బ్రతికేవారు, దేవుణ్ణి ఆరాధించేవారు అదేవిధంగా రేపు చనిపోయిన శాశ్వతమైన జీవితాన్ని పొందుకుంటారు ఆత్మలోకంలో.
ఈ సువార్త మేము ప్రకటిస్తున్నాం, మేము ప్రేమించి ప్రకటిస్తున్నాం. మీరు వినకపోతే మేమేమి చేయలేము, బాధపడడం తప్ప మేము చేయగలిగేది ఏమీ లేదు సహోదరులారా. కాబట్టి మమ్మల్ని అర్థం చేసుకోండి. మీ ధనం వద్దు, ఏమి వద్దు మాకు. మీరు ఆత్మరక్షణ పొందుకుని మాతో పాటు శాశ్వతకాలం ఉండాలని మేము కోరుకుంటున్నాం. లేదు మమ్మల్ని అపార్థం చేసుకుంటారా, మీ ఇష్టం, మీ ఇష్టానికే వదిలిపెడతాం తప్ప మేము చేసేది ఏమీ లేదు. కాబట్టి ఒకసారి ఆలోచించండి, ప్రకృతిలో ప్రతిదీ పరిశీలించండి, ఆకాశ నక్షత్రాలు చూడండి, సూర్యుని చూడండి, చంద్రుని చూడండి. ఇంత అద్భుతమైన సృష్టిని నోటి మాట చేత కలగజేసిన సృష్టికర్త అయిన దేవుడు ఎంత గొప్పవాడో ఆయన తెలుసుకోండి. ప్రాంతానికి దేవుడు, దేశానికి దేవుడు, ఇలా కొట్టుకొని ఒకరి మీద ఒకరు ద్వేషం పెంచుకునేవాడు దేవుడు కాదండి. అందరినీ ప్రేమించే దేవుడు. ఆయన సూర్యుడిని కలగజేసినప్పుడు సూర్యుడు మంచి వాళ్ళకి చెడ్డ వాళ్ళకి ఎందుకు కలుగుతుంది ఒకే విధంగా ప్రకాశిస్తున్నాడు అంటే ఆయన మంచోడు. అందరూ తన పిల్లలే కాబట్టి, తన మతం వారే తన పిల్లలు అయ్యి ఉంటే ఆ మతం వారి మీదే సూర్యుడు ప్రకాశింపజేసాడు. కాబట్టి అర్థం చేసుకోండి, కన్న తండ్రి అయిన దేవుని ప్రేమను తెలుసుకోండి, ఆయన యొద్దకు చేర్చడానికి క్రీస్తు చేసిన త్యాగాన్ని గుర్తించండి, దేవుని కోసం బ్రతకండి. అందరికీ వందనాలు.